వైశాఖ శుక్లపక్ష తృతీయనాడు మనం చేసే ధర్మకార్యాలు, సత్సంకల్పాలు ఎన్నటికీ క్షీణించని పుణ్యఫలాన్ని ఇస్తాయని హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పర్వదినం నాడు బంగారం కొనడం శుభప్రదం అని విశ్వాసం ఉంది. అయితే పురాణాలలో ఈ రోజున బంగారం కొనాలని ఎక్కడా చెప్పలేదు. కాని సువర్ణదానం చేయడం మాత్రం అక్షయ ఫలితానికి కారణమవుతుందని చెప్పారు. ఈ పర్వదినంలో బంగారం కొనడం అనేది పురాణోక్తం కాకుండా కాలక్రమంలో వ్యాపార ప్రేరణ ఫలితంగా ఏర్పడిన సంప్రదాయం కావచ్చు. కాని నిజమైన అక్షయ సంపద, ముక్తిప్రదాయిని మన దానధర్మాలు, భక్తి, సేవ మాత్రమే. మత్స్య పురాణం ప్రకారం వైశాఖ శుద్ధ తృతీయనాడు ఆచరించే వ్రతం, జపం, హోమం, దానం లేదా ఏ శుభకార్యమైనా దాని పుణ్యఫలం అక్షయమవుతుంది. అదేవిధంగా పుణ్యకార్యాల ప్రతిఫలాలలానే పాపకార్యాల పర్యవసానాలు కూడా అక్షయంగా నిలుస్తాయి. నారద పురాణం కూడా ఈనాడు చేయు దానధర్మాలు అత్యధిక పుణ్యఫలాన్నిస్తాయని, అంతమున బ్రహ్మజ్ఞాని అయి ముక్తిని పొందుతారని చెబుతోంది. సుదామా కథ, ద్రౌపది కథనం, కుబేరుని గాథ ఇవన్నీ మనకు ఒకటే విషయాన్ని వివరిస్తున్నాయి. ఈ పర్వదినంలో చేసిన ప్రతి చిన్న సత్సంకల్పం, దానం కూడా అనంత ఫలితాలను ఇస్తుంది. ధర్మోదానం పరః ప్రోక్తః పుణ్యానాం పుణ్యవత్తరః అని భీష్మ పితామహుడు చెప్పినట్లుగా ధర్మాల్లో అత్యుత్తమమైనది దానం, పుణ్యాల్లో అత్యధిక పుణ్యాన్ని ఇచ్చేది దానం అని Akshaya Tritiya సారాంశం.